Welcome to RG9 TV NEWS. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు 60% ఫీజు రాయితీ ఇవ్వాలని జర్నలిస్టు అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మండల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం పెద్ద కడుబూరు గ్రామంలోని ఎంఆర్సీ భవనంలో ఎంఈఓలు సువర్ణలు, సునీయం, రామమూర్తిలకు పాత్రికేయులు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా జాప్ యూనియన్ మండల అధ్యక్షులు రంగముని మాట్లాడుతూ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో గత కొన్ని ఏళ్లుగా జర్నలిస్టుల పిల్లలకు 60% ఫీజు రాయితీ ఇస్తున్నారని గుర్తు చేశారు. ఈ ఏడాది కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలని కోరారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలు జర్నలిస్టుల అసోసియేషన్ నాయకులతో సమావేశపరిచి ఫీజు రాయితీ ఇప్పించే విధంగా ఎంఈఓలు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకు స్పందించిన మండల విద్యాధికారులు స్పందించి జర్నలిస్టుల పిల్లలకు ఫీజు రాయితీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జాప్ మండల నాయకులు గణేష్, నరసింహ, రంగముని, భీమా, శివ, బజారి, ఋషి, సిరి, శీంద్ర, ఆశీర్వాదం, రాజేష్ పాల్గొనడం జరిగింది. RG9 TV MD ఆశీర్వాదం.
వినతి పత్రం అందజేయడం జరిగినది. నా పేరు రంగముని, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ పెద్ద కడుబూరు మండల అధ్యక్షుడు. ఇంతటితో ఇప్పుడు మళ్ళీ జిల్లా కార్యవర్గ సభ్యుడు జాబ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గణేష్ అన్న మాట్లాడతారు ఇప్పుడు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి తోటి పాత్రికేయులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, జిల్లా కమిటీ పిలుపు మేరకు జాప్ ఆధ్వర్యంలో, జర్నలిస్ట్ ఆఫ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఎంఈఓకు జర్నలిస్టుల యొక్క వర్కింగ్ జర్నలిస్ట్ యొక్క యూనియన్ ఉన్న వర్కింగ్ జర్నలిస్ట్ పిల్లలందరికీ ప్రతి ప్రైవేట్ పాఠశాలలో 60% రాయితీ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఈఓ అక్రిడిటేషన్తో సంబంధం లేకుండా 60% రాయితీ కల్పించాలని అలా ఎంఈఓకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదే భాగంగా ఈ జర్నలిస్ట్ అందరూ కూడా దీనిపై జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్ట్ అసోసియేషన్ అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.
వారంలో 10, 12 ఉండగా మన పొడిచే.
రాష్ట్రంలో.